హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో కాలీఫ్లవర్ ఫ్రై అయితే చూపించబోతున్నానండి. ఈ కాలీఫ్లవర్ ఫ్రై అయితే రైస్లో కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. అలాగే పప్పుచారు కానీ సాంబార్ కానీ పెట్టుకుంటే సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. గోబీతో చేసిన ఏ రెసిపీ అయినా కూడా చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియోలో చూపించినట్టుగా కనుక ఫ్రై చేశారంటే చాలా బాగుంటుంది. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఇప్పుడు ఈ గోబీ ఫ్రైని ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక పెద్ద సైజ్ కాలీఫ్లవర్ అయితే తీసుకున్నానండి. ఇది వెయిట్లో వచ్చేసి 500 గ్రాములు అయితే ఉంటుందన్నమాట. ఇలా పెద్దగా ఉన్న కాలీఫ్లవర్ని మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా తుంచుకున్న తర్వాత మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో మనం తీసుకుని కట్ చేసుకోవాలండి. మరీ పెద్దవిగా ఉన్న ఫ్రైకి బాగోదన్నమాట. ఫ్రై చేసేటప్పుడు లోపలికి చప్పగా ఉండిపోతుంది ఫ్రై అవ్వకుండా. కొంచెం చిన్న సైజులో ఉండేటట్టుగానే కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మీకు కావాలంటే ఇంకొంచెం చిన్న సైజులో కట్ చేసుకున్న ఫ్రై బాగానే ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని పక్కన పెట్టుకొని మనం స్టవ్ మీద వాటర్ పెట్టుకోవాలి. వాటర్ పెట్టుకొని అందులోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా వాటర్ని మరిగించుకోవాలి. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ వాటర్లో వేసుకొని ఒకసారి గరిటెతో బాగా డిప్ చేసి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకున్నామంటే కాలీఫ్లవర్లో ఏమన్నా చిన్న చిన్న పచ్చ పురుగులు ఉంటే కనుక అడుగుకు వెళ్ళిపోతాయండి. కాలీఫ్లవర్లో పురుగులు ఉంటాయి కానీ మనకి కనిపించవు అన్నమాట. అందుకే ఇలా వేడి నీళ్ళలో వేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకున్నామంటే అందులో కాలీఫ్లవర్ కూడా కొంచెం కుక్ అవుతుంది. అలాగే చిన్న చిన్న పురుగులు ఉంటే కనుక అడుగుకు వెళ్ళిపోతాయి అన్నమాట. 5 నిమిషాల తర్వాత కాలీఫ్లవర్ని వేడి నీటిలోంచి ఇలా సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి.
ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలను వేసుకోవాలి.
ఇందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలండి. ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు దోరగా కొంచెం లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కాలీఫ్లవర్ని యాడ్ చేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్లో కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనం వేడి నీటిలో వేసి ఒక 5 నిమిషాలు కాలీఫ్లవర్ని ఉంచాం కదండి, వాటర్ అనేది కొంచెం పీల్చుకుంటుంది. ఉప్పు వేసి మనం ఒకసారి ఇలాగా 5 నిమిషాలు ఫ్రై చేసామంటే ఈ కాలీఫ్లవర్లో ఉన్న వాటర్ అంతా మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట.
ఈ కాలీఫ్లవర్ ఫ్రైని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయటం వల్ల మనం వేసిన పసుపు, ఉప్పు కూడా కాలీఫ్లవర్కి చక్కగా పడుతుంది.
ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత బాగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి.
ఈ ఉల్లిపాయని ఈ కాలీఫ్లవర్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు మనకి త్వరగానే మగ్గిపోతాయి. కావాలి అనుకుంటే మీరు కాలీఫ్లవర్కి ముందే ఉల్లిపాయల్ని కొంచెం ఫ్రై చేసి కాలీఫ్లవర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంత అవసరం లేకుండానే ఫ్రై అయిపోతాయండి. ఎందుకంటే కాలీఫ్లవర్తో పాటే ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోతాయి అన్నమాట. ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కాలీఫ్లవర్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకుని మధ్య మధ్యలో ఇలా గరిటతో తిప్పుతూ ఈ ప్రాసెస్ని ఒక 2 టైమ్స్ అయితే చేయాలి. ఇలా చేస్తే కాలీఫ్లవర్ చక్కగా కుక్ అయిపోతుందండి. ఇప్పుడు మనకి కాలీఫ్లవర్ ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉంచుకుని మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక 10 జీడిపప్పు బద్దలు, తరువాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని వేసుకోవాలి. స్పైసీ కోసం కారం అయితే వేసుకోండి. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే కనుక ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇవి మనం 2 సార్లు పలసిస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయటం వల్ల కొంచెం బరక బరకగా వస్తుందండి, మరీ మెత్తగా నలిగిపోకుండా ఉంటుంది. మిక్స్ చేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇదే కాలీఫ్లవర్ని మనం నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకున్నామంటే పొడి పొడిగా వస్తుంది, ఇలా ముద్దగా రాకుండా ఉంటుందండి. కానీ నాన్ స్టిక్ ప్యాన్లో కుక్ చేసుకోవటం వల్ల హెల్త్కి అంత మంచిది కాదండి. ఎప్పుడైనా అయితే పర్వాలేదు, కాకపోతే రెగ్యులర్గా అయితే
వాడటం తగ్గిస్తేనే మంచిదండి.
ఇలా స్టీల్ కళాయిలో అయితే ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదన్నమాట. మనం మిక్స్ చేసుకున్న పొడిని ఈ కాలీఫ్లవర్లో వేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుని ఫైనల్గా ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే కాలీఫ్లవర్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. చాలా రుచిగా ఉంటుంది. కాలీఫ్లవర్తో ఫ్రైని ఇలా చేసుకున్నామంటే మనం రైస్లోకి కాదండి, చపాతీలోకి కూడా బాగుంటుంది. కాలీఫ్లవర్తో చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చండి. కాలీఫ్లవర్ పచ్చిరొయ్యలు వేసి వండుకుంటే కూడా చాలా బాగుంటుంది. కాలీఫ్లవర్లో నిమ్మరసం పిండుకొని ఆవకాయ పెట్టుకున్నా కూడా ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని డిష్ అవుట్ చేసుకుందాము. ఇంకొక విషయం అయితే చెప్పాలి, అదేంటంటే కాలీఫ్లవర్ని మనం బయట నుంచి కొని తెచ్చుకొని ఇంట్లో ఒక 4-5 రోజులైతే అస్సలు ఉంచుకోవద్దు. అలా ఉంచుకుంటే కనుక కాలీఫ్లవర్ త్వరగా పాడైపోతుందన్నమాట. మనం ఎప్పుడు వండుకోవాలి అనుకుంటే అప్పుడు ఫ్రెష్గా తెచ్చుని కాలీఫ్లవర్తో రెసిపీస్ అయితే ట్రై చేయండి. చూసారు కదా, ఈ గోబీ ఫ్రై అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.